చదువుకొని మంచిగా ఉండక ఊకే టెక్స్ట్లు ఎందుకు చేస్తున్నావు, నీ ప్రాబ్లం ఏంటో చెప్తే.
నాకు vamshi బ్లాక్ చేయడం అంతా నా వల్ల కావట్లే అక్క.
కానీ నీ తరపు నుండి అదైతే లవ్ నుండి వస్తుంది కదా, వాడికి లవ్ అన్నా ఇంకేదన్నా నా తరపు నుండి రావాలి, నీ తరపు నుండి ఎందుకు వస్తుంది? కానీ వీడు నేను లేనప్పుడు వీడితో మాట్లాడకు.
vamshi నా ముందు ఇంతకు ముందు ఎంత క్లోజ్ ఉన్నాడో నాకు తెలుసు, vamshiకి తెలుసు. ఇప్పుడు అవన్నీ కాదు అన్నట్టు పక్కన పెడితే నేను తీసుకోలేను. ఒక థౌజండ్స్ అమ్మాయిలు వచ్చి ఫైట్ చేసినా నేను నువ్వు కావాలి అంటే నేను ఫైట్ చేయగలను వాళ్ళతో, లేదు అని. కానీ నువ్వు కావాలమ్మా అన్న అమ్మాయితో నేను ఫైట్ చేయను. కానీ నాకు ఒక్కడే చెప్పగలను, vamshi నువ్వు అంటే నాకు చాలా ఇష్టం, చాలా అంటే చాలా చాలా కన్నా ఎక్కువ ఇష్టం.
అసలు వాడు వానికి లేని ఒపీనియన్ నీకు ఒక్కటే ఉంది అంతే.
అదే కదా, ఇప్పుడు వెళ్ళిపోతా వెళ్ళిపోతా అనుకుంటే
ఫీల్
అది కాదు, ఒకటి నేను కిస్ చేసినప్పుడు లేదంటే నీతో క్లోజ్ ఉన్నప్పుడు నాన్న బుజ్జి అని కేర్ చేసినప్పుడు నీకు ఇవేమి నీకు అనిపించలే కదా.
మళ్ళీ ఇంకొకటి చెప్తుంది.
ఇదేంది సార్?
రే
రేయ్
So guys, welcome to Gully Poris.
Welcome to
So guys, చాలా రోజులు అవుతుంది వీళ్ళిద్దరు కలిసి ఎందుకు వీడియోలు చేస్తున్నారని కామెంట్లో వేసుకుంటారు. వీళ్ళిద్దరు దింగుతూనే ఉన్నారు, ఎందుకంటే మడ గొడవ పెట్టుకుని సిగ్గు సిగ్గు లేకుండా అంటున్నారు. నాకు తెలియదు,
చీ, నీకు సిగ్గులేదా?
అట్లనే అంటారు vamshi.
మేము ఇద్దరం బ్లాక్ బ్లాక్ వేసుకున్నాం.
మీరు ఆడ అదే కలర్ ఉంటాడు, అది తెలుస్తలేదు నీకు.
బ్లాక్ ఉన్నా కూడా మొహంలో కళ్ళు ఉంటుంది కదా.
సో ఇప్పుడు ఏమో సరే
కలర్ గురించి ఎందుకు మాట్లాడుతున్నారు పాపం ఇప్పుడు?
అంటే ఇప్పుడు ఎందుకు మా వాడి గురించి మాట్లాడితే టాపిక్ డైవర్ట్ చేస్తారా మీరు?
సో అందరు అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, ఏమైంది అక్క Komali టాపిక్ ఎండ్ అయిందా లేదంటే. నిన్న కూడా Komali దీనికి మెసేజ్ చేసిందంట, ఏమైంది ఎందుకు నాతో మాట్లాడతలేడు vamshiకి ఏమైంది అంటుందంట.
నా రాతల Komali ఇక్కడ రాసింది, ఇది ఏడు కూడా అంతగానం టెక్స్ట్ చేయగా ఆమె అంత టెక్స్ట్ చేస్తాను. నాకు
ఏమైంది గొంతుకు ఎవడన్నా మొహం మీద దెంగిండు అట్లా అయిపోయింది గొంతు?
మరి అక్కవు కదా,
గొంతంటో మొహం అంటో
అంటే ఇక్కడ ఏమైంది అంటే ఆల్రెడీ ఆపరేషన్ కాకముందు అట్లా ఉందనుకో.
థ్రోట్ ఇన్ఫెక్షన్ అయింది.
సో గైస్, అయితే Komaliకి లాస్ట్ వీడియో, Komaliకి లాస్ట్ వీడియోలో చెప్పాగా మీ అందరికీ, నేను
కామలి కాదు అది.
ఎందుకు రా ఊగుతున్నావు?
లాస్ట్ వీడియో ఖచ్చితంగా Komaliతో కొట్టిపించి ఎండింగ్ చేస్తాను అని.
నేను మంచిగానే పట్టుకుంటున్నాను.
ఇది నన్ను చాలా మంది అడుగుతున్నారు, మళ్ళీ Komali రాదని గ్యారంటీ ఏంటి, మళ్ళీ Komali topic రాదని అని చెప్పి. అందుకే Komali రాలేని పొజిషన్ ఉంది, ఊరెళ్ళింది అది.
ఎవడ్రా వాడు అడిగేటోడు?
అందుకే కాల్లో డిస్కషన్ చేసి కంప్లీట్ ఇదేమంటారు కథం చేద్దాం అనుకుంటున్నాం.
ఎందుకంత ఫ్రస్ట్రేట్?
ఏ ఈడ మాట్లాడుతున్నప్పుడు ఈయన మాట్లాడండి, ఎందుకు మీరు ఇద్దరు రొమాన్స్ చేస్తారు?
ఎవరు వాళ్ళు అడిగేటోళ్ళు అని అంటారు.
చాలా రోజుల తర్వాత Komali message పెడుతున్నాడు vamshi, మిస్టర్ vamshi.
అడిగేటోడు ఎవడో నాకు అనిపిస్తుంది.
ఆగ్రా,
చాలా రోజుల తర్వాత Komali, అరే అటు
మీ చిన్న వైఫ్ కి కాల్ చేస్తుంది.
తనకి అది చచ్చిపోతున్నా.
మీ చెల్లి బంగారు తల్లి.
ఆ చెల్లి అంతే, కానీ అట్లా బ్యాడ్ వర్డ్స్ మాట్లాడదు.
ఎందుకు నీ అమ్మమ్మ?
నెంబర్ చూపించకండి మళ్ళా ముందే కోమల.
ఫస్ట్ vamshiకి మాట్లాడతా,
ఆ? నేను ఎందుకు మాట్లాడతా?
ఆడెందుకు మాట్లాడతాడు, నేను ఎందుకు మాట్లాడతాను?
నువ్వు మాట్లాడు.
అసలు Komaliకి ఎందుకు కాల్ చేస్తున్నావు నువ్వు నిజంగా?
ఇప్పుడు క్లారిటీ వీడియో కావాలంటారు కదా, మర్చిపోయినావా? క్లారిటీ వీడియో కొట్టద్దా?
పెట్టు.
యాక్చువల్గా శ్రీ ఏమన్నాడంటే పిలిపించి మాట్లాడదామంటే శ్రీ వాళ్ళు పిలిస్తే నేను రాలేని సిచ్యువేషన్లో ఉన్నా అని చెప్పేసి చెప్పింది.
ఊర్లో ఉన్నా అని చెప్పింది. ఎందుకంటే ఇప్పుడు ఊర్లో ఉన్నామని పిలిపించి మరి మేము పెంట చేసుకోలేం కదా. ఫోన్ అటు పెట్టకు మళ్ళీ దాని ఫోన్ నెంబర్ కనిపిస్తే రచ్చ రచ్చ చేసేస్తారు.
హలో హలో హలో,
హలో చెప్పక్క.
అసలు ఏంటి కోమలి, ఏంటి నీ ప్రాబ్లం?
మౌనికకి మాట్లాడుతుంది, ఇంకెవరైనా మాట్లాడుతుంది?
నైని మాట్లాడుతుంది.
చెప్పక్క.
నీ ప్రాబ్లం ఏంటి? మంచిగా ఉండి అంటే లైక్ చదువుకొని మంచిగా ఉండక ఊకే టెక్స్ట్లు ఎందుకు చేస్తున్నావు? నీ ప్రాబ్లం ఏంటో చెప్తే నేను vamshi ఇద్దరం కూర్చున్నాం, వాడు కూడా మాట్లాడతాడు.
ఒకసారి vamshiకి మొబైల్ ఇస్తావా?
మాట్లాడు మరి.
నేను మాట్లాడతా, వాడు మాట్లాడాడు. వాడు ఏందంటే
అదే కదా, నీకు మెసేజ్ చేస్తుంది కదా మరి.
నువ్వు నా
కాదే, అయ్యో అయ్యో మాట్లాడు. ఇప్పుడు ఇద్దరు కలిసి క్లియర్ చేసుకుంటున్నప్పుడు ఇద్దరు క్లియర్ చేసుకోవాలి.
కాదు, నువ్వు ఆయనకు మెసేజ్ చేయట్లేవు, నాకు మెసేజ్ చేస్తున్నావు.
జోక్ జోక్ జోక్.
నాకు మెసేజ్ చేసినప్పుడు నీ ప్రాబ్లం నాతో అయినప్పుడు నాతో ఉన్నది నీకు క్లియర్ చేసుకో. vamshiతో ఏం మాట్లాడాలో vamshi clear చేసుకుంటాడు, సరేనా?
నాకు vamshi black చేయడం అంతా నా వల్ల కావట్లే అక్క, అందుకే నేను నీకు మెసేజ్ చేశా, కనీసం కొంచెం అన్బ్లాక్ చేయించి నార్మల్ ఫ్రెండ్లో అయినా ఉంటాను నేను అని.
నార్మల్గా అయినా సరే నువ్వు నీకు వాడు లాస్ట్ టైం చెప్పినాడు కదా, నువ్వు మంచిగా చదువుకొని ఉండి వేరే సపోర్ట్ కావాలి అని అనుకుంటే కాల్ మౌనికక్క తర్వాతకి vamshi ఇద్దరు కూర్చొని మాట్లాడిర్రు కదా ఒక్కో మళ్ళీ.
నేను పైకి అలా చెప్పేస్తున్నా కానీ నా వల్ల కావట్లే అక్క అట్లా నేను అంటే లైక్
నీది ఇగో ఈ ఏజ్లో నీకు అట్లుందేమో, వీడిని నువ్వు లవ్ చేయలే మోసం చేయలే అట్లా నీకు అట్లా అనిపిస్తుంది అది ఇది అని అనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఆయన లవ్ చేసి ఇంకేమన్నా నిన్ను మోసం చేస్తే నువ్వు అంత డిప్రెషన్లోకి వెళ్ళాలి, కానీ ఏం లేనిదే నువ్వు అంత సఫర్ ఎందుకు అవుతున్నావు? నాకు అని టెక్స్ట్లు ఎందుకు చేస్తున్నావు?
వాడికి ఒకసారి
ఏం లేదే అంటే అక్క, మేము ముందు అలా ఉండేవాళ్ళం కాదక్క. నార్మల్ ఉన్నా కూడా మా బాండ్ వేరేగా మామూలుగా అది కూడా ఇప్పుడు లేదు కదా, అందుకే నాకు కొంచెం ఏదోలా అనిపిస్తుంది.
అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు? వద్దు, వాడికి ఒకసారి.
అవునే లేదు, అది కరెక్టే. కానీ నువ్వు ఇప్పుడు నేను ఆల్రెడీ రిలేషన్ ఉన్నప్పుడు నువ్వు మళ్ళీ రావద్దు కదా నా లైఫ్లోకి. నేను ఆల్రెడీ అప్పుడు కూడా నీకు తెలుసు కదా, నేను నయనతారనే లైక్ చేసేది నయనతారనే నీకు తెలుసు కదా.
అవును vamshi, నాకు తెలుసు. నేనేమి ఇప్పుడు వచ్చి మీ మధ్య వచ్చి నాకు నువ్వు కావాలి అని నేనేం ఆర్గ్యుమెంట్ చెయ్యట్లే కదా.
ఆర్గ్యుమెంట్ చేయలేదు, బట్ ఇక్కడ ఆర్గ్యుమెంట్ అయిపోతుంది కదా.
ఇప్పుడు ఆ పిల్లకి ఫీల్ అవుద్ది కదా. ఇప్పుడు ఎవరన్నా అమ్మాయి ముందే వచ్చి నేను నిన్ను లవ్ చేస్తున్నా, ఆ పిల్ల ఏమన్నా అనుకోని అంటే ఆ పిల్లకి ఆ బాధ ఉంటుంది కదా ఖచ్చితంగా.
ఉంటది vamshi. నేను తను నార్మల్ గా అడిగింది, నేను నార్మల్ గా చెప్పా. అలా నేను తను ఉండగా ఏ రోజు నీతో అంత క్లోజ్ గా లవ్ ఫీల్ తో ఉండలే. ఏవో నార్మల్ వీడియోస్ చేసాం, అయిపోయింది.
నేను
కానీ వాళ్ళు అవాయిడ్ చేయడం నాకు నచ్చలే, నేను తీసుకోలేకపోతే ఇందులో.
నువ్వు నార్మల్గా ఉన్నా సరే నువ్వు లవ్తోనే వానితో కేర్ చూపించినట్టే అనిపిస్తుంది. వాడికి తెలియక వాడు క్లోజ్గా మూవ్ అయిండు, ఒక కేర్ చూపించిండు, నాకు తర్వాత అర్థమైంది. కానీ నీ తరపు నుండి అదైతే లవ్ నుండి వస్తుంది కదా, వాడికి లవ్ అన్నా ఇంకేదన్నా నా తరపు నుండి రావాలి, నీ తరపు నుండి ఎందుకు వస్తుంది? నేను ఎందుకు అగ్రీ చేస్తా?
నేనేమి లవ్ ఎందుకు అక్క, అది నా సైడ్ నుంచి ఉంది కదా.
నీ సైడ్ నుండి ఎందుకు ఉంటుంది? ఇద్దరు సైడ్ నుండి అసలు ఎందుకు? వీడు నేను లవ్ చేయలేదు, నేను లవ్ చేస్తున్నా, మేమిద్దరం రిలేషన్లు ఉన్నాము, నువ్వు ఎందుకు వాడికి లవ్ చూపిస్తావు? వాడిని మాట్లాడకపోతే నువ్వు ఎందుకు అంత సఫర్ అవుతున్నావు? లైట్ తీసుకో మళ్ళీ లైట్ తీసుకొనే చెప్తున్నా. ఇగో ఇదంతా మర్చిపోయి నువ్వు మంచిగా వచ్చి మాతో మాట్లాడు, చిల్లవ్వు, తర్వాత బయటకు వెళ్దాం, మంచిగా చూసుకుంటాము. వీడి ముందట మేమిద్దరం ఉన్నప్పుడు నువ్వు వచ్చి వీడి ముందట మాట్లాడు, నేను ఒప్పుకుంటా.
చదువుకోమను.
కానీ నేను లేనప్పుడు వీడితో మాట్లాడకు.
నేనేమో నిజంగా నాకు ఆ ఫీలింగ్ ఉంది, కానీ ఎప్పుడు నేను అట్లా ఉంది అని అనుకోలేదు. ఎందుకంటే vamshi ఒక్కటి గుర్తుపెట్టుకో, నేను ఒక థౌజండ్స్ అమ్మాయిలు వచ్చి ఫైట్ చేసినా నేను నువ్వు కావాలి అంటే నేను ఫైట్ చేయగలను వాళ్ళతో, లేదు అని. కానీ నువ్వు కావాలమ్మా అన్న అమ్మాయితో నేను ఫైట్ చేయను. ఎందుకంటే నువ్వు ఎవరితో హ్యాపీగా ఉన్నా నాకు హ్యాపీగా vamshi. నేను ఎప్పుడు మీ మధ్య వచ్చి డిస్టర్బ్ చేయాలి డిస్టర్బ్ చేయాలి ఎప్పుడు అనుకోలే. నేను నయనతారని నా ఓన్ సిస్టరే అనుకున్నా.
ఇప్పుడు అయిపోయింది కదా ఇప్పుడు అంతా.
నువ్వు ఎప్పుడు డిస్టర్బ్ చేయలే, ఆగు, నువ్వు డిస్టర్బ్ చేయలే. కానీ నువ్వు నాకు వాయిస్ రికార్డింగ్లు ఏం పెడుతున్నావు? vamshi మాట్లాడలేకపోతే తీసుకోలేకపోతున్నావు, వాడిని అన్బ్లాక్ చేయమని చెప్పు, అది చెప్పు ఇది చెప్పు అని అంటే నేను ఎందుకు అన్బ్లాక్ చేపిస్తా?
అవును, నేను ఎందుకు తీసుకోలేదు?
మీరు నాకు చెప్పి మీరు క్లోజ్గా మూవ్ అయినారా?
నువ్వే
మీరు నాకు చెప్పి ఫ్రెండ్షిప్ స్టార్ట్ చేసినారా? లేకుంటే నాకు చెప్పి వీడు హాస్టల్ దాకా పోయినాడా? నువ్వు నాకు చెప్పి ఈయనతో ఈయనకు లవ్ చేస్తున్నావా?
అసలు నువ్వు ఎందుకు అంత ఎక్కువ ఇదైపోతున్నావు? అసలు ఏంది, అసలు ఏముందని అంతగానం సఫర్ అవుతున్నావు?
అక్క ఏముంది అక్క, నాకు అందరిలో నటించడం రాదక్క. లోపల ఒక vamshi నా ముందు ఇంతకు ముందు ఎంత క్లోజ్ ఉన్నాడో నాకు తెలుసు, vamshiకి తెలుసు. ఇప్పుడు అవన్నీ కాదు అన్నట్టు పక్కన పెడితే నేను తీసుకోలేను అక్క.
నీకు 100 సార్లు చెప్పి నాకు లీనియన్స్
ఇప్పుడు
అవునే, ఇప్పుడు నాకు
ఎందుకు అని.
ఏం
నాకు ఆ రిలేషన్ ఉంది ఇప్పుడు.
ఆగండి, ఒకసారి నా మాట వినండి, నా మాట వినండి, నా మాట వినండి.
ఇంతకుముందు నేను నా ఫ్రెండ్వి.
నేను ఇవన్నీ పడలేకే ఇంటికి వెళ్ళిపోయి నాలుగు గోడల మధ్య ఎంత సఫర్ అవుతున్నా నాకు తెలుసు. నేను అసలు మా ఇంట్లో వాళ్ళు కూడా ఏమైనా చెప్పినా కూడా నేను అంత తిరిగి ఆర్గ్యూ చేయలేకపోయిన సిచ్యువేషన్. మా డాడీ అని చెప్పినా కూడా వినకుండా నా ధ్యాసలో నేను ఉంటూ, vamshi నువ్వు ఆపు, నువ్వు నాతో ముందు ఎంత క్లోజ్ ఉన్నావు అది నీకు తెలుసు, నాకు తెలుసు.
ఏం క్లోజ్?
ఇప్పుడు అది యాజ్ ఎ ఫ్రెండ్ గా నేను ఒప్పుకుంటా, ఒక ఫ్రెండ్ గానే నువ్వు అంత క్లోజ్ గా ఉన్నా, ఒక చిన్నపిల్ల అనుకుని నాతో కేర్ చూపించా, దాన్ని నేను ఎక్కువ తీసుకొని నీకు ఎప్పుడు ఇబ్బంది పెట్టలే.
అవును.
మొన్న ఏదో మీరు అడిగారని నేను చెప్పాను తప్ప ఏ రోజైనా నేను బయట పెట్టాను నాకు vamshi ఇష్టం, నాకు vamshi కావాలి, నేను ఇప్పుడు వస్తా vamshi life లోకి, నువ్వు ఎవరితోనే నాకు హ్యాపీ vamshi, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, రేపు పొద్దున్న నీతో ఎవ్వరు లేనా ఎప్పుడైనా నేను నీతో ఉంటా vamshi. నేను ఇప్పుడే కాదు నీకు ఎప్పుడో చెప్పా, కానీ నువ్వు అప్పుడు
ఒరే
ఆమె ఇంటెన్షన్ రాంగ్ ఉన్నప్పుడు
సీరియస్ గా తీసుకోలేదు.
కాదు, ఎవరు లేనప్పుడు అంటే మమ్మల్ని విడదీయడానికి ఏమన్నా చేస్తున్నావా?
ఏమంటావు?
ఏమన్నా అంటే వానికి ఏమన్నా నేర్పిస్తున్నావా?
నేను అదే చెప్పా నీకు నయనతారక్క నీకు నెగిటివ్ కనిపిస్తుంది కానీ నేను పాజిటివ్ గా మీరు కలిసి ఉండండి అని కనిపించట్లేదా?
నా బాయ్ ఫ్రెండ్ గురించి నువ్వే అంత సఫర్ అవుతున్నప్పుడు నాకు నెగిటివ్ కాకుండా పాజిటివ్ ఎట్లా కనిపిస్తుందమ్మా?
నేను ఎప్పుడు మీ మధ్య డిస్టర్బ్ చేయాలనుకోలేదు, ఇప్పుడే కాదు ఎప్పుడు అనుకోలేదు.
నువ్వు డిస్టర్బ్ చెయ్యను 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 అనుకుంటానే నాకు ఫుల్ డిస్టర్బ్ అవుతున్నా, నేను కూడా సఫర్ అవుతున్నా. ఏంటంటే నువ్వు దూరం పోయి సఫర్ అవుతున్నావు, నేను ఇక్కడ ఉండే దూరం సఫర్ అవుతున్నా. అంటే నేను సఫర్ అయ్యేది నువ్వు నీకు అనిపిస్తలే. నువ్వు ఒకటే లవ్ చేసినావు, ఇక్కడ వీడంతకు వీడు మేమిద్దరం రిలేషన్లో ఉన్నాం. మేమిద్దరము నా కోసం వీడు వచ్చినాడు, వెయిట్ చేసినాడు, నేను యాక్సెప్ట్ చేసిన. సరే యాక్సెప్ట్ చేసినాక నాకు కొంచెం కూడా హ్యాపీనెస్ ఉండాలి కదా, అది కూడా లేదు కదా నాకు.
అవునక్క, ఈవెన్ నాకు కూడా గిల్టీగా ఉంది, ఒక ప్యూర్ దాంట్లోకి వెళ్ళి నేను డిస్టర్బ్ చేస్తున్నాను, కానీ నా వల్ల కావట్లేదు అక్క. నాకు ఎక్కడో లేదు నా స్వార్థం నేను చూసుకోవడానికి.
ఇగో నువ్వు సఫర్ అయినా నేను ఎట్లాంటి రకం అని అంటే నా హ్యాపీనెస్ కోసం నేను ఎవ్వరికి సాక్రిఫైస్ చెయ్యను. నువ్వు సఫర్ అయినా పర్లేదు, నాకు నా vamshi కావాలని చెప్పేసి అని అంట.
అసలు సఫర్ అయ్యేంత ఏముంది కోమలి? అసలు సఫర్ అవ్వాల్సినంత ఏముంది? వద్దు వాడే నిన్ను దూరం పెడుతుండు కదా.
అక్క ఏముందంటే అక్క చెప్పేది విను. ఇంతకు ముందు vamshi నాతో క్లోజ్ గా ఉండేవాడు, ఇప్పుడు అది లేదు. సరే లవ్ ఉంది అని
ఏం క్లోజ్? క్లోజ్ అంటే అసలు ఏంటి?
నేను నార్మల్గా నేను vamshiకి ఒక
ఒక నిమిషం, క్లోజ్ అంటే ఏంటి?
క్లోజ్ అంటే నార్మల్ గా మాట్లాడడం, కూర్చోవడం, అన్ని షేర్ చేసుకోవడం అవి ఇప్పుడు లేవక్క.
అవును, ఇంటెన్షన్ చెప్పినావు కదా నువ్వు లవ్ చేస్తున్నా అని చెప్పినాక ఎట్లా క్లోజ్ ఉంటారు?
మరి ఇప్పుడు ఏం చేయమంటావు? ఇంటెన్షన్ లవ్ అని అన్నావు కదా, పోనీ నీకేమన్నా జరిగింది మీ ఇద్దరి మధ్యలో ఏదన్నా ఉంది అంటే వాడు దానివల్ల నువ్వు సఫర్ అవుతున్నావు అన్నా బాగుంటది, ముద్దుగుంటది కనీసం.
ఏం జరుగుతుంది అక్క, నువ్వు కూడా అది ఏం లేదు.
ఏం జరుగుతుంది కాదు.
వాడు నిన్ను వద్దు, నాకు అసలు ఫ్రెండ్ కూడా నువ్వు వద్దు అంటున్నావు, ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు?
అప్పుడు మేము వెస్టర్న్ ప్లాజా దగ్గర ఉన్నప్పుడు నేను డైలీ వాడి దగ్గరకు
ఒరే అది
అవును, ఎందుకు వద్దంటున్నాను?
పోతుండే, అప్పుడు నాకు ఈమె కనిపించలేదు.
నేను వాళ్ళిద్దరి మధ్య డిస్టర్బ్ చేయట్లేదు కదా, వాళ్ళిద్దరు కలిసి ఉన్నప్పుడు వాళ్ళ ప్రైవసీని ఏమైనా డిస్టర్బ్ చేస్తున్నానా? నేను అలా ఏం చెయ్యట్లేదు కదా అక్క, నార్మల్ గా మాట్లాడు.
కానీ వాడికే ఇంట్రెస్ట్ లేదంటుండు కదా ఓపెన్ గా.
నాకు నీతో ఇంట్రెస్ట్ లేదు ఫ్రెండ్.
కాదు, నేను ఇష్టం లేదని చెప్పకపోతే ఈ పాటికి బాగానే ఉంది కదా. నేను సర్లే ఫ్రెండ్లీగా అడుగుతున్నారు కదా ఇష్టం ఉంది అని చెప్పాను కదా.
Komali, నీకు ఒకటి మాట్లాడుగుతా, ఒకటే నేను నీకు ఒకటే క్వశ్చన్ అడుగుతా, నేను నీకు ఒకటే క్వశ్చన్ అడుగుతా నా చెల్లి లెక్క. నేను లవ్ యాక్సెప్ట్ చేయకన్నా ముందు నేను రోజు వీడి దగ్గరకు పోతున్నా, మేము వీడియోస్ కోసం కొడుతున్నా, మేము బయటకు వెళ్తుండే, నువ్వు అప్పుడు రాలేదు. వీడు ఎప్పుడు అట్లా అవనీతో క్లోజ్గా మూవ్ అయినాడు? నేనే కదా ఎప్పుడు పక్కన ఉంటుండే.
అవును, మేము ఇట్లా కానీ నేను ఈ మధ్యన ఉన్నాను కానీ నా దగ్గర ఎప్పటి నుంచో ఒక 1 year back నుంచి ఉన్న చాటింగ్ అవన్నీ ఉన్నాయి. అంటే ఏవో తప్పు చాటింగ్ కాదు, ఫ్రెండ్ గానే ఏం చేస్తున్నావు, తిన్నావా, ఉన్నావా, వీడియోస్ బాగా అయినాయా, నయనతార వచ్చిందా, తను ఎలా ఉంది, అలాంటి చాట్ ఉండేది. కాకపోతే మేము బయటకు వచ్చేవాడం కాదు. అంటే నువ్వు ఒక ఇంపార్టెంట్ పర్సన్ కాదు కదా చెప్పుకోవడానికి నలుగురికి ఇట్లా ఈ అమ్మాయితో మాట్లాడుతున్నా అని. నీకు అర్థమైందా?
చిన్న పిల్లల మైండ్ సెట్.
వాళ్ళ మైండ్ సెట్ అట్లా ఉంది, దాన్ని మనం ప్రొలాంగ్ చేస్తున్నాం అంతే. దాన్ని ఇంకా మనం ఏం చేయలేం. దాని క్లారిఫికేషన్ అది ఉంది, కానీ అది ఏంటి
నాకు ఈ ప్రాబ్లం అంతా సాల్వ్ చేసుకోవాలని ఉంది Komali, నువ్వేమో లాగ్ చేస్తున్నావు, నీ ఇంటెన్షన్ చేంజ్ చేసుకో.
నేనేం బ్లాక్ చేయట్లేదు. నాకు vamshi బ్లాక్ చేయకపోయినా పర్లే, బ్లాక్ చేసినా పర్లే, ఏదైనా పర్లే. ఇంక నేను మిమ్మల్ని అయితే డిస్టర్బ్ చేయను. ఈవెన్ నాకు ఆ గిల్టీ ఫీలింగ్ ఉంది, అయ్యో ఇందాక మళ్ళీ
ఓకే, vamshiని కూడా డిస్టర్బ్ చేయొద్దు, vamshi కూడా అన్బ్లాక్ చేయడు నిన్ను. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను కూడా బ్లాక్ చేసేస్తా. నీ తరపు నుండి మేమిద్దరం దూరం ఉండి మా రిలేషన్ మేము ఖరాబ్ చేసుకోవాలి అని అనుకోవట్లేదు.
సరే, ఒక లాస్ట్ ఒక 2 minutes నేను vamshiతో మాట్లాడచ్చా?
చెప్పు.
హలో
చెప్పు చెప్పు Komali.
vamshi, నేనైతే నిజంగా నా వల్ల నువ్వు సఫర్ అయ్యా, నయనతార సఫర్ అయ్యా, దానికి నేను సారీ చెప్తున్నా. కానీ నాకు ఒక్కడే చెప్పగలను vamshi, నువ్వు అంటే నాకు చాలా ఇష్టం, చాలా అంటే చాలా చాలా కన్నా ఎక్కువ ఇష్టం.
ఒరే, ఇదే కదనే ప్రాబ్లం.
విను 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 ప్లీజ్ 2 minutes విను. ఈ 2 minutes నాకు మాట్లాడడానికి ఇవ్వు. తర్వాత నువ్వు బ్లాక్ చేసి ఏం చేసినా నాకు పర్లేదు vamshi, నువ్వు అంటే నాకు చాలా ఇష్టం. నేను నిజం చెప్తున్నాను కదా, ఒక 100 మంది అమ్మాయిలతో నేను గొడవ పడగలను నిన్ను కావాలని, కానీ నేను నయనతారతో గొడవ పడలేను, ఎందుకంటే నీకు తను కావాలి కదా. సో ఇదేమి కాదు vamshi, నాకు ప్రతిదీ స్టాండర్డ్ ఉంటది, నేను ఒప్పుకుంటా. కానీ నీకు ఎవ్వరు లేని సిచ్యువేషన్ లో, ఎవరు లేని సిచ్యువేషన్ అంటే వస్తది అని కాదు, ఒకవేళ వస్తే నేను మాత్రం నీతో పక్కా ఉంటా vamshi, గుర్తుపెట్టుకో. సీరియస్ గా ఇది నేను ఏమి జోక్ గా చిన్నపిల్లగా చెప్పట్లే, సీరియస్ గా నాకు అంటే చాలా ఇష్టం vamshi. ఇది ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచి ఒక 1 year back నుంచి ఇది ఉంది. నయనతార వచ్చినా నేను పక్కన పెట్టలేదంటే చూడు, మీ వీడియోస్ డైలీ నేను చూస్తా, చూసినా కూడా నా మీద నీ మీద నాకు ఇంత ఫీలింగ్ కూడా తగ్గలేదు, ఆ ప్యూర్ ఫీలింగే ఉంది, అది ఎప్పటికీ ఉంటది vamshi. ఒక్కడే గుర్తుపెట్టుకో, ఏదైనా నీకు నేను ఉంటా.
నీకు కావాలని నా పర్మనెంట్ అడ్రస్ ఇస్తా. నీకు ఏదైనా ఒకవేళ ఆన్లైన్ లో నాది అవ్వలేదంటే కనీసం అడ్రస్కి వచ్చైనా కనీసం నీకు ఎవ్వరు లేని సిచ్యువేషన్ నేను ఉన్నానని గుర్తుపెట్టుకో vamshi, చాలు, ఇంకేం వద్దు. నువ్వు నాతో మాట్లాడకపోయినా నాతో ఉండకపోయినా పర్లేదు, కనీసం ఏదో ఒక టైంలో నీకెవ్వరు లేని సిచ్యువేషన్ లో నేను ఉన్నానని గుర్తుపెట్టుకో చాలా, అంతే, ఇంకేం వద్దు.
అరే ఎందుకే ఏం
నా కన్నుల్లో కన్నీటి అలలవుతుంటే
vamshi, నేను నీతో మాట్లాడుతున్నాను ఎంత
నీతో మాట్లాడుతున్నా, నీతో మాట్లాడుతున్నా కాదు, ఎన్నిసార్లు ప్రపోజ్ చేసావు? ఏది లేకున్నా అని మేము విడిపోమన్నప్పుడు ఎవరు లేకున్నా సరే నేను ఉంటా అని చెప్పేసి.
అసలు ఎందుకు అంత ఫీలింగ్ ఫీలింగ్ అని చంపుతున్నావు?
నేను
అసలు వాడు వానికి లేని ఒపీనియన్ నీకు ఒక్కటే ఉంది అంతే.
అదే కదా, ఇప్పుడు వెళ్ళిపోతా
ఫీల్
అరే
వెళ్ళిపోతా అనుకుంటే మళ్ళీ ఇంకొకటి చెప్తుంది.
కాదు, ఒకటి నేను కిస్ చేసినప్పుడు లేదంటే నీతో క్లోజ్ ఉన్నప్పుడు నాన్న బుజ్జి అని కేర్ చేసినప్పుడు నీకు ఇవేమి నీకు అనిపించలే కదా?
ఎప్పుడే ఏమైంది? పిచ్చి పట్టిందా నీకు?
కలిపి నా మీద అప్పుడు నీకేమి అనిపించలేదు, అయ్యో తిన్నా చిన్నపిల్ల చెయ్యకూడదు, అర్చన చేస్తుంటే తీసుకోకూడదు, అవేం అనిపించలేదు.
ఏం చెప్తున్నావే?
ఇప్పుడు అందరూ కలిపి నన్ను బ్లేమ్ చేస్తారు. నాకు నేను vamshi నీతో మాట్లాడాల్సిన మాటలన్నీ మాట్లాడేస్తా, మిగిలిన అందరికీ చెప్తున్నా, నాకైతే ఫోన్ చేయకండి. vamshi నీకు ఏదైనా అయితే నాకు కాల్ చేయ vamshi, నేనేం మాట్లాడాలనుకోవట్లేదు.
కాదే ఇవన్నీ ఎప్పుడు హలో
ఏంద్రా ముద్దేంద్రా?
ఏం చేసినావురా? జోకా సీరియస్? అరే
ఫోన్ చేయక మీరు ఏందక్క ఫోన్ చేసి ఇదేంది సార్?
అరే అరే జోక్ చేసినట్టు
రే
ఏమంత పాపం ప్రేమ ప్రేమించడం.
ఆ పిల్ల
ఏ ఇట్రా,
పోరా, ఏ ఆగు, పోరా.
ఏందే పిచ్చి పట్టు నైని
ఏమైంది అసలు? అంత పెద్ద మాట
ఏయ్ ఏందే ఏడిపోతున్నావు నువ్వు?
పోతున్నా
ఏ ఆగే మాట్లాడు.
ఏడికి?
ఏ అది చెప్పింది దానికోసం ఎందుకు ఇట్లా చేస్తున్నావు నువ్వు?
ఇప్పుడు ఏమైంది?
నన్నంటవేందే, నేనేం చేసినా?
అది పెట్టుకున్నాడో అదేమన్నా తెలుసా?
అదేదో నీ ముందే చెప్తుంది.
అదేమన్నది, నేను ముద్దు పెట్టుకున్నప్పుడు ఆపలేవు ఎందుకు, ఎందుకు ఆపలేవు అన్నాను.
ముద్దులు పెట్టుకున్నప్పుడు బుజ్జి కన్నా అని మాట్లాడినప్పుడు ఎందుకు ఆపలేదు, చిన్నపిల్లని ఎందుకు చూడలేదు అని అంటుంది.
అడా మీరెందుకు నన్ను ఇంత ఇప్పుడు ఏం చేస్తున్నా ఇడుకోదంటే ముద్దు పెట్టుకుర్రట వాళ్ళు, బుజ్జి కన్నులను మాట్లాడుకుర్రట.
వస్తే నాకే నమ్మకం లేదు, నాకు కామెడీగా అనుకున్నా.
వీడియోలో అన్నదా ఎట్లా అన్నది కూడా తెలియదు కదా.
ఇప్పుడు నీకు తెలుసా అది? నువ్వు పోయినసారి కూడా చేస్తున్నావు ఎంతరా?
వీడియోలు ఎందుకంటది ఆ పిల్ల ఫీలింగ్ ఫీలింగ్ అన్నప్పుడు
ఆ పిల్లకి తెలుసా? అరే నిజం చెప్పరా, ఏమన్నా చేస్తా.
అక్క
నీకోటి అర్థమైంది.
ఏదో ఒకటి ఉంటది కదా.
నేను కొన్ని సీరియస్గా మాట్లాడుకుందామా? దీంతోనే ఏం చేయను నేను, అన్నీ అయిపోయినాక తర్వాత అని చెప్తా. దాంతో ఏం చేస్తా చెప్పవా? ఇది మరీ ఓవర్. ఇగో నువ్వు మొన్న కూడా అట్లే కూడా నాకు తెలియదు అక్క పెట్టుకుంటే.
అది పెట్టుకున్నా అంటుంది కదరా, ఆ పిల్ల పెట్టుకున్నా అంటుంది కదా.
అంత ఓపెన్ గా అమ్మాయి చెప్తుందా అక్క? మీరు కూడా అట్లనే ఉన్నారు. ఎంత కోపం ఆ పిల్ల ఎట్లా చెప్పింది?
ఆమె ఏమన్నది, ఆమె ఈయన లవ్ చేస్తుంది కాబట్టి ఏదైనా చెప్తుంది. ఆమె వద్దు వద్దు
ఏమన్నా
ఏదైనా చెప్తా.
వద్దు అనుకుంటూనే ఇచ్చేస్తుంది కదా.
అమ్మాయి ఎందుకు అక్క మెయిన్ కేసుకుంటది?
అందుకే అమ్మాయి అబద్ధాలు చెప్తుంది.
ఇప్పుడు
నువ్వు
మరి ఇప్పుడు వీడియో చెప్తున్నాడా?
ఆమె క్యారెక్టర్ కూడా పోతుంది కదా.
వీడికే
మరి ఇప్పుడు వీడియో
సరే సరే అంటున్నావు కదా, ఇప్పుడు నేనైతే ఏమననే, కానీ గుర్తుపెట్టుకో, నువ్వు మొన్న కూడా ఇదే ఎలిగేషన్ వేసినావు, ఇప్పుడు అదే ఎలిగేషన్ వేస్తున్నావు.
వీడికే తెలవాలి. అరే ఆ పిల్ల వేసింది మళ్ళీ దాన్నే అంటావు ఎందుకురా?
నేను అంటున్నా ఇది నమ్ముతుంది ఇప్పుడు దాన్ని.
ఎక్స్క్యూజ్ మీ, ఎవరు ఎలిగేషన్ వేయలే, ఆమె వేసింది. అంత లీనియన్స్ ఇచ్చినావు
ఇప్పటిదాకా నీకోసమే కదా సపోర్ట్గా
సరే నేనే
నువ్వు, అంత
మాట్లాడింది.
లీనియన్స్ ఇచ్చిన, సరే నాదే తప్పు.
లీనియన్స్ ఇచ్చినావు.
నేను
ప్రతిసారి నేనైతే ఒకటి అంటే నేను లవ్ చేయడమే తప్పు అని అన్నావు. ఇప్పుడు ఆమె అంత చెప్పింది ఏమన్నా అంటే నా ఫోన్ చేసి మరి నువ్వు రిటర్న్ ఫోన్ చేసి అడిగినావా?
నన్ను మాట్లాడిస్తావు ఓ నిమిషం, నన్ను మాట్లాడిస్తావు ఒకసారి అంటున్నా.
రిటర్న్ ఫోన్ చేసి అడుగుతున్నావా?
ఫోన్ చేయమని చెప్తున్నా నేను కాదుగా చేసింది, నేను ఎందుకు చేస్తా?
అడుగు మరి ఇప్పుడు, అడుగు మరి ఇప్పుడు, నువ్వు అడుగు, నువ్వు అడుగు.
ఎవరు చేసిర్రు ఫోను? ఫోన్ ఎవరు చేసిండు?
అరే ఇప్పుడు ఎలిగేషన్ నీ మీద అంటారా
అదే అదే చెప్పకే చెప్తున్నా, నాకు కోపం తెప్పేకు.
ఎలిగేషన్ నేను వేసినానా?
నేను అనేది నిన్ను అనట్లా, మొన్న అట్లే ఫీల్ అయినావు అది ఎలిగేషన్ వేసినప్పుడు, ఇప్పుడు
ఎలిగేషన్ నేను వేసినానా? ఎలిగేషన్ నేను వేసినా?
ఆమె కాల్ చేసి అడుగు మరి, ఎందుకు అట్లా ఇస్తున్నావు నాకు?
అదే అదే ఫీల్ అవుతున్నావు అంటున్నా. నేను ఎందుకు చేస్తాను? మీరు చేసి నన్ను అంటారు, మీరు ఎవరు
ఎవరు
మీరు
చేయమన్నారు ఫోను?
వేసిర్రు?
అంటే ఇప్పుడు బయట పడ్డదని నువ్వు చేస్తలేవా?
ఫోన్ ఎవరు చేయమన్నారు చెప్పు? నేను అడిగింది నా ఫోన్,
బయట పడ్డదని నువ్వు చేస్తలేవా?
ఎలిగేషన్ మా మీద కాదు కదా వేసింది.
నేను బయటపడ్డదని చేస్తలేను, నార్మల్ కూడా చేస్తలేను.
ఎలిగేషన్ ఆమె వేసింది, ఎవరి మీద వేసింది అంటే నీ మీద వేసింది, మేము వేయలే.
సో నువ్వు అడిగి క్లారిఫై తీసుకో.
నువ్వు నమ్ముతున్నావా ఇప్పుడు?
నమ్ముతా, నమ్ముతున్నా.
నాకు అవన్నీ వద్దు, నమ్ముతున్నావు కదా, వదిలిపడదు సరేనా?
సరే వదిలే,
ఓకే హ్యాపీ, వదిలేసి.
అరే
వదిలేస్తా.
సరే మంచిది, నమ్ముకో.
మంచిది,
అసలు? అరే వాడు ఆడు ప్రతిసారి వాడెందుకే సీరియస్ అవుతాడు ఆ పిల్ల అన్నదానికి?
ఎందుకంటే తప్పు కవర్ చేసుకోవాలి కదా.
సరే వదిలేయండి, మాట్లాడదాం.
ఒకసారికి ఎక్స్క్యూజ్ చేసిన తర్వాతకి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ
పెట్టాలా వద్దా వీడియో?
పెట్టేసే తెలవాలి కదా.
ఏం ముద్దులు గిద్దులేందే, నిజమా కాదు తెలియదు.
అమ్మ Komali పోత పోత ఒకటి పెట్టేసి పోయిను, మళ్ళీ ఇదో రచ్చ మళ్ళీ.
వస్తే ఆ పిల్లకి ఆ ఇంటెన్షన్ ఉందన్నప్పుడు వీడు కూడా దూరం పెట్టాల్సింది కదా.
ఇగో అమ్మాయి ఎప్పటి నుండో లవ్ చేస్తుంది.
మా వీడికి తెలియదా కదా?
సరే ఇప్పుడు వాడు ఆమె ముద్దు పెట్టినా కూడా సరే, మన దాంట్లో ఆమె ముద్దు పెడితే ఈయన ఎందుకు మళ్ళీ తర్వాత ఛాన్స్ ఇవ్వాలి కలిసి ఉండడం పోవడం?
అసలు ఎవరు ఎవరికి పెట్టిరు ముద్దు?
అది నేను పెట్టినా కదా నా ఇష్టంతో, మరి అప్పుడు ఎందుకు ఆపలేమంటుంది ఆ పిల్ల. అంటేనే కట్ చేసేసింది కాల్. ఇప్పుడు కాల్ చేసినా నేను కలుస్తలేదు. సరే వదిలే.